ఈ రోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న మాస శివరాత్రి మేషరాశి వారికి ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ స్త్రీ మీరు చేసినటువంటి మేలు అంతటినీ కూడా మర్చిపోయి మీకు ప్రమాదాన్ని తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా కానీ కుటుంబ పరంగా కానీ స్త్రీ వల్ల మీరు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు కూడా స్త్రీ సంబంధిత వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. అయితే ఇలాంటి స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడడం కొరకు మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపార వ్యవహారాల్లో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా చాలా వరకు తెలివిగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తారు. మేషరాశి వారు ఈ సమయంలో నూతన ఆదాయ మార్గాలు ఎక్కువగా వెతుక్కుంటారు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి మంచి పార్ట్నర్లు అయితే లభించడం జరుగుతుంది. పార్ట్నర్ల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోవడం, అలానే నూతన పార్ట్నర్షిప్ల కారణంగా మీ యొక్క వ్యాపార జీవితమే కాకుండా వ్యక్తిగత జీవిత పరంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల అభివృద్ధి కూడా అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు వీలైనంత వరకు కూడా ఈ సమయంలో స్త్రీ వ్యవహారాల్లో చాలా దూరంగా ఉండడం మంచిది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా అనేక సమస్యలు అయితే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. అలానే వాతావరణ మార్పు కారణంగా కూడా శరీరం కొంచెం సహకరించకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది.
ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సి ఉంటుంది. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం విద్యపై శ్రద్ధ తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా విందు వినోదాలు, పార్టీలు, విలాసాలకు అధిక సమయాన్ని కేటాయించడం, సెల్ ఫోన్లు, స్త్రీ పురుష వ్యామోహాలు ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. విద్య పరంగా అయితే మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. గురుబలం అనేది అధికంగా ఉంది. మీరు కనుక దృష్టి పెట్టినట్లయితే నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించేవారు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం సంపాదించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. మేషరాశికి సంబంధించిన రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా మీకు ఎక్కువగా టెన్షన్ ఉంటుందని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల వల్ల కూడా ఒత్తిడి అనేది ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో ఎవరైతే పై స్థాయి అధికారులు స్త్రీలు ఉంటారో వారితో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కోపం తగ్గించుకొని మాట్లాడవలసి ఉంటుంది. అలానే ఉద్యోగరీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే నూతనంగా ఉద్యోగాలకు మారడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో లేదా ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు వచ్చిన అవకాశాన్ని సరైన సమయానికి సద్వినియోగం చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం స్త్రీల వల్ల ఎక్కువగా వివాదాలు ఉంటాయి. అంటే మీ తల్లిగారితో కానీ, తోబుట్టువులతో కానీ లేదా మీ యొక్క జీవిత భాగస్వామితో మాట పట్టింపులు రావడం, స్త్రీల వల్ల మీకు ఎక్కువగా ఇబ్బందులు అనేవి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ పరంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహానికి సంబంధించి మీకు ఎలాంటి లక్షణాలు కావాల్సిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మేష రాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారు ఎక్కువగా కెరియర్లో అభివృద్ధి సాధించడానికి తమను ఎవరైతే అవమానించి లేదా చిన్నచూపు చేసి మాట్లాడి ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఒక గుణపాఠాన్ని చెప్పడానికి ఎంతో కసిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర చేయి చాచి అడగడానికి కానీ లేదా ఒకరి మీద ఆధారపడటం కానీ ఈ మేషరాశి వారికి నచ్చదు. ఈ రాశి వారికి ఎప్పుడూ పెట్టే గుణమే ఉంటుంది తప్ప ఒకరి దగ్గర నుంచి లాక్కోవడం కానీ ఆశించే గుణం అయితే వీరిలో కనిపించదు. ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా భావిస్తారు. ఒక్కసారి ఎవరినైనా వీరు ఇష్టపడినట్లయితే, తన వారుగా అనుకున్నట్లయితే వారి కోసం ఎంతకైనా వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా ఎలాంటి ఇబ్బందులు మేషరాశి వారు ఎప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. ఏం జరిగినా మన మంచికనే భావనతో ఉంటారు. ప్రతి దానికి కూడా మొదట భయపడిపోయినప్పటికీ తర్వాత దాన్ని ఎదుర్కొన్న తర్వాత ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నేను ఏదైనా సాధించగలననే నమ్మకం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరికి బలం, బలహీనత రెండు తల్లిదండ్రులే అని చెప్పుకోవచ్చు. ప్రతి దానిలో కూడా తల్లిదండ్రుల యొక్క సహకారం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా కుటుంబానికి, తమ తల్లిదండ్రులకి అధిక సమయాన్ని కేటాయించడానికి, వారితో ఎక్కువగా గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మేషరాశి వారు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది. ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే ఆర్థిక పరంగా కూడా స్నేహితుల మీద ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో చాలా వరకు కూడా స్థిరాస్తులకు సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకున్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తేలికపాటి ప్రయత్నాలతోనే కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే స్థిరాస్తులు కొనుగోలు చేసిన తర్వాత వాటి యొక్క విలువ పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు స్త్రీ సంబంధిత సమస్యల నుండి విముక్తి పొందడం కొరకు మంగళవారం రోజు గోశాలకు వెళ్ళి గోవుకి ఇష్టమైన ఆహారాన్ని మీ చేతితో తినిపించినట్లయితే స్త్రీ సంబంధిత బాధల నుండి విముక్తి పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.